అందరికీ ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వర్ధిల్లాలి. ముఖ్యంగా నేను ఒక చిన్న విషయం చెప్తా, ఇది ఎప్పుడు చెప్పలే నేను, ఏ స్టేజ్ మీద కూడా చెప్పలే, ఎంఎన్ఎస్ మీటింగ్లో కూడా. ఎక్కడికి వెళ్ళినా మాకు కొంచెము అంటరానితనం అనేది పక్కాగా ఉంటుంది మాకు మా విషయంలో ఖచ్చితంగా. కానీ అదే ఎంఎన్ఎస్ మీటింగ్కి వచ్చినప్పుడు ఒక సంతోషంగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అందరూ రిసీవ్ చేసుకుంటారు, ఎవ్వరు కూడా దూరం చెప్పారు. ఫస్ట్ విషయం ఇది ఒకటి. రైట్. అసలు టాపిక్ వెళ్దాం మనం. అమ్మాయిలకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ అమావాస్య రోజు బయటకు వెళ్ళొద్దు, లేకపోతే అన్నంలా గరక గరక వేయాలి, లేకపోతే అన్నం ఖరాబ్ అయిపోతుందో ఏమవుతుందో కదా, ఇలాంటి విషయాలలో అమ్మాయి విషయాలలో ఉన్నాయి. సరే, మన ట్రాన్స్జెండర్ విషయాలలో ఏమున్నాయి అసలు ఒకసారి లోతుగా ఒక రెండు నిమిషాలలో చూద్దాం మనం. ఫస్ట్ ట్రాన్స్జెండర్ విషయాలకు వస్తే ఫస్ట్ వన్, మేము ఏదో దీవిస్తే మొత్తం ఏమో జరిగిపోతుంది, ఫస్ట్ నమ్మకం ఒకటోది. వాళ్ళు మళ్ళా మా దగ్గరికి వచ్చి కాళ్ళు మొక్కి మరీ దీవించుకొని పోతారు. ఏమన్నా అవుతుంది అసలు నా విషయంలో? అవుతుంది అన్న వాళ్ళు ఒకసారి చేతులు లేపుడు. ఏమైనా అవుతుంది అంటే ఎప్పుడురి నేను దీవిస్తా, మీరు అనుకోర్రి కోరుకోర్రి మీ ఇష్టం, అది అయిందంటే మాకు ఎప్పుడురి నేను కూడా నమ్ముతాం. మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నమ్ముతారు అందరు. ఏమీ కాదు. గృహప్రవేశాలకు వచ్చినప్పుడు ఏదో ఒక నమ్మకం, అలా ఎన్నో నమ్మకాలు ట్రాన్స్జెండర్ విషయాలలో ప్రజలలో ఎంతో ఉన్నాయి. ముఖ్యంగా అదే కాకుండా మాకు ఇంకొక ఆచారం ఉండే ఇంతకుముందు. ఆ ఆచారం ఏంటంటే, మనిషి చనిపోయినప్పుడు, ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తి చనిపోయినప్పుడు ఎప్పుడైతే చనిపోతారో ఆ చనిపోయిన శవము ఇంట్లోకి బయటకు వెళ్ళదు పన్నెండు గంటల వరకు రాత్రి. అది ఎవ్వరికీ కనబడద్దు ఆ శవం. ఫస్ట్ రూల్ మాకు అది. నేను ఎప్పుడు నేను ట్రాన్స్జెండర్ వ్యవస్థలో నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఆ సిస్టమ్ నేను యాదగిరిగుట్టలో చూసిన. అక్కడ శవాన్ని పెట్టుకొని లోపలనే ఉంటారు తప్ప బయటకు మాత్రం తీయరు. అరే ఏంటి శవాన్ని పెట్టుకొని తీస్తలేరు అని చెప్పేసి నా ఆలోచన అన్నట్టు అప్పుడు. సరే తీస్తలేరు, మెల్లగా చూశాను చూశాను చూశాను. పన్నెండు గంటలకు మెల్లగా ఏం చేశారంటే వైట్ క్లాత్లో మొత్తం చుట్టేశారు, స్నానాలు చేపించేశారు, అంతా చేపించేశారు, చెప్పులతోటి కొడుతున్నారు. చెప్పులతోటి శవాన్ని కొడితే ఏమొస్తుంది అంటే మొత్తం నాకు తెలియదు అప్పుడు. అప్పుడు నేను అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మళ్ళొచ్చే జన్మలో ఇలా పుట్టద్దు ట్రాన్స్జెండర్గా, మళ్ళొచ్చే జన్మలో పుడితే మంచిది కాదు, కాబట్టి ఈ జన్మనే చాలా కష్టాలతోటి అనుభవిస్తారు కాబట్టి మళ్ళొచ్చే జన్మలో పుట్టద్దు, అందుకోసమే ఈ పన్నెండు గంటలకు తీయడం, ఎవ్వరికి కనబడకుండా తీసుకొని శవాన్ని తీసుకొని పోయి దహనం చేయడం, ఈ ఆచారం ఉంటుంది. ఇది కరెక్ట్ పద్ధతేనా? ఎక్కడ ఉన్నది? ఇది ఎక్కడ లేదు, మా దాంట్లో ఉంటుంది.
రైట్. ఇలా చూస్తూ పోతుంటే వందల కొద్ది ఆచారాలు సాంప్రదాయాలు ఎన్నో ఉంటాయి కదా. ఆ మనకేదో సాంపు చల్లితే లక్ష్మీదేవి వస్తుందని చెప్తారు ఇంటి ముందర కదా. ఈ వాళ్ళ చల్లితే అసలైన సైంటిఫిక్ రీజన్ ఏంది? ఆ పెండతో చల్లితే పురుగులు రాకుండా ఉంటాయి కదా ఇంట్లోకి అని చెప్పేసి అదే అసలైంది. అలా వందల ప్రశ్నలకు సమాధానాలు సైన్స్ ద్వారా మనం ఎంఎన్ఎస్ ద్వారా ఆధార ఆధారపడి తెలియకపోతే ఎంఎన్ఎస్ ద్వారా తెలుసుకొని ఇతరులకు చెప్పగలగాలి. ముఖ్యంగా ఇంకొక విషయము ఇక్కడ చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇంతమంది మా ఫ్యామిలీని, మా పిల్లల్ని, మా ఆడవాళ్ళని ఎవరన్నా తీసుకొని వచ్చిన అన్న వాళ్ళు చేతులు లేపరు ఒక్కసారి. Okay, thank you. Next time ఎంతమంది తీసుకొని వస్తారో చేతులు లేపరు ఒకసారి. వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోరు మంచిగా. అదే ఆహా ఓకే, అదే అసలే తీసుకురాని వాళ్ళు మా ఫ్యామిలీకి ఇప్పటి వరకు మేము తీసుకొని రాలేము, ఆడ ఆడవాళ్ళని మా ఇంటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా తీసుకొని రాలేని ఎంఎన్ఎస్ లో అసలే తీసుకురాని వాళ్ళని చేతులు లేపు ఒకసారి ఎవరైనా ఉంటే. ఓకే, thank you. ఎందుకంటే ఒకటి ఎక్కడ కూడా మనకి ఏ సంఘాలలో కూడా కరెక్ట్ వ్యవస్థ లేదు. ఇక్కడ ఉన్న వ్యవస్థ ఎక్కడ లేదు. ఇక్కడ పాటించే రూల్స్ ఎక్కడ ఉన్నాయి? రూల్స్ ఉంటాయి, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, అన్నీ ఏకతాటిగా ఇక్కడ మన దగ్గర ఉంటాయి. ఏకతాటిగా నిరూపించుకునే అవకాశాలు మన దగ్గర ఉంటాయి. ప్లస్ ఇక్కడ ఇంకొకటి, చిన్న పిల్లల్ని కూడా స్టేజ్ ఎక్కిస్తాం కదా మనం. ఏ సంఘాలలో ఎక్కుతారా? పైన వాళ్ళు తెల్ల షర్ట్లు వేసుకున్న మొత్తం నిలబడి కనిపిస్తుంటారు. ఇక చూడు వాళ్ళు ఉరినప్పుడు మనం ఇక నిద్రలో వల్ల ఏం చేయాలో మనకే తెలియదు అసలు కదా. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఉంటుంది, మాట్లాడే అవకాశం. ప్రతి చిన్న పిల్ల కాడికి, చిన్న అమ్మాయి కాడికి, చిన్న అబ్బాయి కాడికి అవకాశం అనేది ఉంటుంది. అదే ఎంఎన్ఎస్. అలా మనది గొప్పదనుకోవచ్చా లేకపోతే చెడ్డదనుకోవచ్చా? చాలా గొప్పది కదా. మరి ఇంత గొప్ప సంస్థకి మీరు ఏమి కృషి చేస్తున్నారో మీరు ఆలోచించుకోండి మిత్రులారా. ఇక్కడ విన్న విషయాల్ని ఎలా మీరు ముందుకు తీసుకెళ్తారు అని ఆలోచించుకోండి. నేను ఇది ఇంతకు ముందు కూడా చెప్పిన, ఇలా విన్న వాళ్ళు ఉండొచ్చు ఒకవేళ కథ మూడు బొమ్మల కథనే, ఇది చాలా మంది వినుంటారు నాకు తెలిసి. ఒక బొమ్మల వ్యాపారి దగ్గర మూడు రకాల బొమ్మలు ఉంటాయి. అవి రంగు same, height same, quality same, ditto by ditto ఉంటాయి. ఆ బొమ్మల వ్యాపారి దగ్గరికి నేను కూడా కస్టమర్ లాగా వెళ్ళినా, మీరు కూడా వెళ్ళారు.
ఎంతమంది ఫస్ట్ బొమ్మ ఎంత ఎంత అని అడిగితే అన్ని బొమ్మలేమో అడుగుతున్నా నేను, అంటే ధరలు ఎంత అని అడుగుతున్నా. ధరలు ఎంత అని అడుగుతుంటే ఫస్ట్ బొమ్మనేమో ఐదు వందల రూపాయలు అని చెప్పిండు, రెండో బొమ్మనేమో వెయ్యి రూపాయలు అని చెప్పిండు, మూడో బొమ్మనేమో పదిహేను వందలు అని చెప్పిండు. మరి నేను ఏ బొమ్మ తీసుకోవాలో నాకు తెలుస్తలేదు, మీరే బొమ్మ తీసుకోవాలో చెప్పురు ఒకసారి. ఫస్ట్ బొమ్మ తీసుకుంటా అన్న వాళ్ళు చేతులు లేపురు ఒక్కసారి. ఓకే, తక్కువ రూపాయలు ఉన్నది కాబట్టి నేను ఐదు వందల రూపాయల బొమ్మనే తీసుకుంటా అని చెప్పి సార్. ఇంకా
ఏ బొమ్మలు అనేది కొంచెం ఏ బొమ్మలు ఏ బొమ్మలు ఏ రకమైన బొమ్మలు?
క్వాలిటీ రకం బొమ్మల
నేను చెప్పాను ఆల్రెడీ ఇంతకుముందే, మూడు బొమ్మల వ్యాపార దగ్గర బొమ్మలు ఉన్నాయి, క్వాలిటీ సేమ్ ఉన్నాయి, డిట్టు డిట్టు బై ఉన్నాయి, రంగు సేమ్ ఉన్నాయి, ఏం చేంజెస్ లేవు, కాకపోతే ధరలు తేడా ఉన్నాయి కదా, అది ఏ బొమ్మ తీసుకుంటారు మీరు అని నేను అడుగుతున్నా.
మూడు ఒకటే రకం.
ఐదు వందల బొమ్మను తీసుకుంటారు. ఎంతమంది ఐదు వందల బొమ్మ తీసుకుంటారు? చేతులు లేపుర్రి. ఓకే, అంటే ప్రశ్న మాత్రం అడగరు అన్నట్టు, అది ఎందుకు తేడా ఉన్నదని చెప్పేసి అడగరు. మరి అడుగుతలేరు కదా మీరు, మరి ఎంతమంది తీసుకుంటారంటే చేతులు చెప్తున్నారు అంతే. అంటే ఒకళ్ళు తీసుకున్నారు కాబట్టి నేను తీసుకుంటాను అనుకున్నారు, అంతేనా?
అన్ని ఐదు వందలే కాబట్టి రేట్ ఎక్కువ పెడతాడు, మనం తక్కువ రేట్ తీసుకుంటాం అంటే వాడు ఐదు ఐదు వందలు సెల్ చేసుకుంటాడు.
అదే ఎందుకు పెట్టిండు అడగవా నువ్వు?
ఆ చెప్పండి, ఆ బొమ్మల యొక్క వ్యత్యాసం చెప్పండి.
అది చెప్తా అడుగు. అప్పుడు అడిగినప్పుడు నేను పోయి సుజాత మేడం పోయి బైరి నరసన్న పోయి అడిగిండు, అసలు ధర ఎందుకు తేడా ఉన్నదని చెప్పేసి. అడిగితే ఆ బొమ్మల వ్యాపారి తిరిగి సమాధానం ఏం చెప్పాడంటే, ఒకటో బొమ్మనేమో ఐదు వందల రూపాయలు ఎందుకు ఉన్నదంటే ఈ చెవు నుండి వింటది, ఈ చెవు నుండి వదిలేస్తుంది, అందుకోసమే దానికి ఐదు వందల రూపాయలు అని చెప్పింది. రెండో బొమ్మనేమో చెవుల నుండి వింటది, కడుపులు వేసుకుంటుంది, అందుకోసమే దానికి వెయ్యి రూపాయలు అని చెప్పింది. మూడో బొమ్మనేమో చెవుల నుండి వింటది, కళ్ళతోటి చూస్తుంది, మెదళ్ళ పెట్టుకుంటుంది, అందరికీ బోధిస్తుంది, అందుకోసమే దానికి పదిహేను వందలు అని చెప్పింది. మరి ఇప్పుడు కూడా ఐదు వందల బొమ్మ తీసుకుంటాను, చేతులు ఎప్పుడు ఒకసారి మరి పదిహేను వందలేనా? మరి పదిహేను వందల బొమ్మలు కావాలంటే ఎంఎన్ఎస్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, సరేనా? ఓకే మిత్రులారా, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళకి లేట్ అయిపోతుంది. సరే, ఓకే, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.